డబ్బుల పంటను కోయు నియమాలు అన్నటువంటి అంశాన్ని మనం విస్తారంగా ధ్యానిస్తున్నాం, అధ్యయనం చేస్తున్నాం. దేవుడు కొన్ని నియమాలను ఈ భూమి పైన ఆయన పరిచయం చేసి, విడుదల చేసి స్థిరపరిచారు. God has established certain laws. నియమాలు అంటే ఇంకా మనకు నచ్చినా నచ్చకపోయినా అవి పనిచేస్తూనే ఉంటాయి. సో వాటిలో ఒక ముఖ్యమైనటువంటి నియమం ఏమిటంటే విత్తుట కోయుట, law of sowing and reaping. దేవుని యొక్క వాక్యంలో మనం చదివిన ప్రకారము భూమి నిలిచి ఉన్నంత వరకు ఈ నియమం పనిచేస్తుందని దేవుడు మాట్లాడి స్థిరపరిచాడు. భూమి నిలిచి ఉన్నంత వరకు ఈ యొక్క నియమము పనిచేస్తూనే ఉంటుందంట. సో కనుక భూమి నిలిచినంత వరకు ఈ నియమం పనిచేస్తుందంటే మనం ఈ నియమం గురించి మనం తెలుసుకోవాలి. ఏ రీతిగా విత్తాలో, ఏ రీతిగా కోసుకోవాలో మనం తెలుసుకోవాలి. చాలామందికి విత్తడం ఒక్కటే తెలుసు, కోసుకోవడం తెలియదు. We don't hear about reaping frequently. తరచుగా మనము కోసుకునే దాని గురించి పెద్దగా మనము వినం. సో అందుకే ఈ అంశాన్ని వివరంగా దేవుడు మనకు తెలియజేస్తున్నారు. సూత్రాలు మనం చూస్తూ ఉన్నాం. హగ్గయి గ్రంథంలో మనం చూసాం, విస్తారంగా వారు విత్తారంట, కానీ పంట వారు ఆశించినంత పంట రాకుండా చాలా కొంచెం పంట వస్తుందంట. విస్తారంగా విత్తారు, కొంచెమే పంట వస్తూ ఉంది. ఆ పంట వచ్చినా కూడా నిలబడ్డాలా. పంట వచ్చినా కూడా ఎలా ఉందంట? ఆ చిల్లు ఉన్నటువంటి సంచిలాగా ఉందంట. ఏ ఎంత వేసినా కూడా అది ఏమండి కారిపోతూ ఉంటుంది. మా ప్రాంతంలో కొంచెం కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. కోతులు ఎక్కువ. ఈ కోతులు ఏం చేస్తాయంటే మా ఇంటి మీద సెకండ్ ఫ్లోర్ పైకి వెళ్ళిపోయి వాటికి దాహం వేస్తే అక్కడ ట్యాప్ ఉంటే వాటికి ట్యాప్ తిప్పడమే తెలుసు. ట్యాప్ తిప్పుతాయి, నీళ్ళు రిలీజ్ అవుతాయి, నీళ్లు తాగుతాయి. తాగిన కాడికి బాగా తాగుతాయి. మొత్తం గుంపు, కోతుల గుంపు అంతా, వానర సైన్యం అంతా నీళ్లు బాగా తాగుతాయి. తాగి అలాగే వెళ్ళిపోతాయి, నీళ్ళు ఏమో పో అయిపోతుంటాయి.
మోటార్ ఆన్ చేసి ఉంటాము, ట్యాంక్ పూర్తిగా నిండిపోయి ఉంటుంది. పొద్దున ఆన్ చేసి ఉంటాము, సాయంకాలం కనుక మొత్తం ఖాళీ అయిపోయి ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళి ట్యాప్ ఓపెన్ చేస్తే నీళ్ళు రావు, సౌండ్లు వస్తాయి. ఏంటి పొద్దునే ఆన్ చేసామే అని చేసి మళ్ళీ ఏం చేస్తామంటే ప్రారంభంలో మళ్ళీ ఆన్ చేసేది. ఆన్ చేస్తే ఒక పక్క నీళ్ళు వస్తుంటాయి, ఎంతసేపు ఉన్న ట్యాంక్ నిండడంలా. ఏంట్రా ఏంటి ట్యాంక్ నిండడం లేదని ఒకసారి వెళ్ళి పైకి చూద్దామని పైకి చూస్తే ఇంకేంటి, రెండు ట్యాపులు ఓపెన్ అయిపోయినాయి. ఇటుపక్క నీళ్ళు ట్యాంక్ లేక వస్తుంటే ఇటుపక్క పోతున్నాయి అన్నమాట. హగ్గయి గ్రంథంలో ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, వచ్చేదేమో కొంచెమే, ఆ కొంచెం కూడా నిలబడకుండా చిల్లులు ఉన్నటువంటి జోబులాగా వెళ్ళిపోతుందంట. ఇటువంటి సమస్య వచ్చినప్పుడు మీరు ఏమైనా ఆలోచించారని దేవుడే ఇనిషియేట్ చేస్తున్నాడు. Did you ever think about why such things are happening? ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని విషయాలు జరుగుతున్నప్పుడు మనం ఆలోచించాలి, ఎందుకు ఇవి జరుగుతున్నాయి నా జీవితంలో, నా కుటుంబంలో ఎందుకు జరుగుతున్నాయి, నాకే ఎందుకు జరుగుతున్నాయి. ఇక్కడ చాలాసార్లు మనం బాధపడతాం, నాకే ఎందుకు కావాలా ఇలా, నాకే ఎందుకు జరగాల, నాకే ఎందుకు ఈ శ్రమ రావాలా. కరెక్టే, ఆ ఆలోచన రావడం కరెక్టే. కానీ అక్కడ నీకై నీవు అనుకోకుండా, వాళ్ళతో వీళ్ళతో అనకుండా దేవుని యొక్క సన్నిధికి వచ్చి నాకే ఇలా ఎందుకు జరగాలి ప్రభు అని దేవుని అడగాలి, దేవుని దగ్గర విచారించాలి. This is very very important. కొన్ని సమస్యలకు కారణాలు తెలుసు, కొన్ని సమస్యలకు అసలు కారణాలు మనం ఎంత వెతికినా కూడా కనిపించవు. మిస్టీరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తరతరాలుగా వస్తుంటాయి, వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి, మనకు తెలియదు. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన పైన ఆధారపడితే, ఆయన చెబితే అప్పుడు మనకు బోధపడుతుంది, అర్థమవుతుంది. ఇశ్రాయేలుతో అన్నాడు, did you ever think why such things are happening? ఎందుకు మీరు ఆర్థికంగా ప్రాస్పర్ కావడం లేదు, ఎందుకు ఆర్థికంగా మీరు వర్ధిల్లడం వర్ధిల్లడం లేదో మీకు తెలుసా అని చెప్పి అక్కడ ప్రభు ఒక కారణాన్ని చూపించాడు. నా మందిరము పాడై ఉండగా మీరేమో సరంబి వేసిన ఇళ్లలో సుఖముగా మీరు నివసిస్తూ ఉంటే ఎలా మీరు వర్ధిల్లుతారు? మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో చూసాం కదా, దేవుని యొక్క రాజ్యమును ఆయన నీతిని మొదటగా వెతకండి, మీకు అక్కరగా ఉన్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలియను గనుక వాటితో కూడా సమస్తమును ఆయన మీకు అనుగ్రహించును. సో దేవుని యొక్క రాజ్యాన్ని మనం ముందు పెట్టాలి. దేవుని యొక్క రాజ్యం గురించి మనం ఎక్కువగా ఆలోచించాలి. దేవుని యొక్క రాజ్యం గురించి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని యొక్క రాజ్యం గురించి ప్రాధాన్యత ఇవ్వడము అంటే ఏమిటో హగ్గయి గ్రంథంలో దేవుడు చెప్పాడు. సో ఎప్పుడైతే వారు పశ్చాత్తాపడి దేవుని మీద సనక్క సనుక్కొనక, దేవుని మీద కోపపడక, ప్రభువా సరే ప్రభువా మాకు అర్థమైంది అని చెప్పి ఎప్పుడైతే వారు తమ ఇళ్లను వీటిని అన్నింటిని కూడా ప్రక్కన పెట్టేసి, లేదు దేవుని యొక్క మందిరం కడతామని చెప్పేసి మందిరానికి ఎప్పుడైతే పునాది వేశారో, మందిరం కట్టేదానికి ఎప్పుడైతే వారు తీర్మానం చేసుకున్నారో, ఎప్పుడైతే పునాది వేశారో, దేవుని యొద్ద నుంచి వాక్యం వచ్చింది. ఏమన్నాడు తెలుసా? ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఇంతవరకు మీరు చూడలేదు కదా, ఇంతవరకు దీవెన చూడలేదు కదా, ఇంతవరకు పంటలు చూడలేదు కదా, ఇది మొదలుకొని, ఇది మొదలుకొని. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయంలో చూస్తే పంతొమ్మిదవ వచనం, కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయాను కదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. అంటే ఆ దేవుడు ఆ మాట విడుదల చేసిన తర్వాత కొట్టలోకి ధాన్యం వస్తుంది, ద్రాక్ష చెట్లు ఫలిస్తాయి, అంజూరపు చెట్లు ఫలిస్తాయి, దానిమ్మ చెట్లు ఫలిస్తాయి, ఒలివ చెట్లు ఫలిస్తాయి అని అర్థం. They will prosper financially, they will reap the harvest. డబ్బుల పంటను కోయు నియమాల్లో ఒక ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే దేవుని యొక్క మందిరాన్ని మనము ప్రేమించాలి. దేవుని యొక్క మందిరాన్ని ప్రేమించాలి. ఆ క్రమంలోనే మలాకి గ్రంథం దగ్గరకు వచ్చాం మనం. మలాకి గ్రంథం దగ్గర లాస్ట్ టైం మనం ఆగిపోయాం. సో దాన్ని I will continue, ఈరోజు కొంచెం కంటిన్యూ చేస్తాం. మలాకి గ్రంథం మూడవ అధ్యాయం, బైబిల్ తెరవండి. మలాకి గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనం, మనకందరికీ ఇది కంఠస్థమైపోవాలి. నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల. ఈ బోధ చాలామందికి ఇష్టం ఉండదు. దశమ భాగం గురించి బోధించే బోధ ఎవరెవరైతే దశమ భాగాలు ఇవ్వరో దేవునికి, వారికి అసలు ఏ మాత్రం కూడా నచ్చదు. మనకు నచ్చినా మనకు నచ్చకపోయినా దేవుని యొక్క వాక్యం మాత్రం మారదు. చెప్పవలసిన బాధ్యతను దేవుడు నా పైన ఉంచాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాలి. ఎందుకంటే వాక్యాన్ని చెప్పకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను. వాక్యం చెప్పకపోతే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించ నడిపించనటువంటి కాపని అవుతాను. సో గనుక దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నాను. చాలామంది దశమ భాగం గురించి విమర్శిస్తారు. ప్రియులారా, నేను వాక్యం చెప్పిన వెంటనే ఎవరు కూడా వాక్యానికి వెంటనే లోబడాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఆలోచించండి.
నేను వాక్యం చూపిస్తున్నాను, వాక్యం చదువుదాం. వాక్యం చదివి వాక్యం గ్రహించి నిర్ణయం తీసుకుందాం. నేను చెప్పానని ఏం అవసరం లేదు, ఎందుకంటే పౌలు గారు వాక్యం చెబితేనే బెరయా సంఘం వారంట పౌలు గారు చెబుతున్నట్లు వాక్యంలో ఉందా లేదా అని వారు పరిశోధించి పరిశోధించి వాక్యాన్ని అంగీకరించారంట. సో నేను చెప్పే మాటలు కూడా బ్లైండ్గా ఒకవేళ ఎవరైనా నమ్మితే దేవునికి స్తోత్రం, బ్లైండ్గా నమ్మాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా మీరు నా మాట పాటించండి అని కూడా నేను చెప్పను, ఎందుకంటే దేవుడే మనకు స్వేచ్ఛనిచ్చాడు. నేను కంట్రోల్ చేసేదానికి నేనెవరిని, మనుషులను కంట్రోల్ చేసేదానికి నేను ఎవరిని, దేవుడు ఎవరిని కంట్రోల్ చేయడు, నేను కూడా ఎవరిని కూడా కంట్రోల్ చేయను. I I praise the word of God. దేవుడు కూడా ఏం చెప్పాడు? ఈ తోటలో ఉన్నటువంటి ఫలాలన్నీ తినచ్చు, ఒకదాని జోలికి వెళ్ళొద్దు అన్నాడు అంతే. వాళ్ళు దాని జోలికి వెళ్తుంటే వెళ్ళి ఆపేదానికి ప్రయత్నం చేయలేదు. No, God doesn't behave like that. దేవుడు అలా ప్రవర్తించడు. సో కనుక నేను చెప్పే వాక్యాన్ని మంచి మనసుతో వినండి, ఒకసారి ఆలోచించండి, పరిశుద్ధాత్మను అడగండి, దేవుని అడగండి. దేవుడు మీకు బోధిస్తాడు, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఎందుకంటే this is one of the important decisions that you can ever make to make you financially prosperous. నీవు ఆర్థికంగా వర్ధిల్లేదానికి నీవు తీసుకునే అత్యంత కీలకమైన ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయము ఇది అన్నమాట. దశమ భాగం గురించి కొంతమంది ఏమంటారంటే అది ధర్మశాస్త్రం క్రింద ఉంది అని ఒక గుంపు అంటుంది, ధర్మశాస్త్రం క్రింద ఉంది అని ఒక గుంపు అంటుంది. ఇంకో గుంపు ఏమంటుందంటే అది పాత నిబంధనలోది అని ఇంకొక గుంపు అంటుంది. ఇంకొక గుంపు అంటుంది అసలు మనం ఇప్పుడు ఏమి దశమ భాగాలు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని అంటుంది. సో రకరకాల బోధ చేత క్రైస్తవుల మనసులు గలిబిలికి లోనైపోయాయి. గలిబిలికి లోనైపోయి స్పష్టత ఉన్నటువంటి వారు ఇస్తారు, స్పష్టత లేనటువంటి వారు ఈ ఎందుకు వచ్చినా కూడా లేబా ఏదో కొంత ఇద్దాంలే దేవునికి, దేవునికి ఏదో కొంచెం ఇద్దాంలే అనే ఉద్దేశంతో కొంతమంది కన్ఫ్యూజన్తో ఉండిపోయారు. అయితే ఈ విషయం గురించి మీ మనసు మాత్రం మీరు స్థిరపరచుకోవాలి. దీని గురించి ఎటువంటి సందేహం అన్నటువంటిది ఏమాత్రం కూడా ఉండకూడదు. లాస్ట్ వీక్ నేను చెప్పాను, లేవీయ కాండం నుంచి తీసుకుని చెప్పాను, దశమ భాగము యెహోవా సొమ్ము. దశమ భాగము మనం ఏమి సంపాదించినా కూడా దశమ భాగము అన్నటువంటిది అంటే పది శాతం. దశమ భాగం అంటే పది శాతం, అంటే ఒక వంద రూపాయలు మనకు వచ్చిందనుకోండి, పది రూపాయలు దేవుంది అని అర్థం. వంద రూపాయలు మన చేతిలోకి వచ్చిందంటే పది రూపాయలు దేవునిది అని అర్థం పాత నిబంధనలో. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి దేవుంది మందైపోతుందా ఏమన్నా? ఏమండి, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుంది మనదేం కాదు కదా. గ్రహించాలి, దేవుని సొమ్ము అది. వెయ్యి రూపాయలు మనకు దొరి వచ్చింది, ఒక వారానికి వెయ్యి రూపాయలు మనకు వచ్చిందంటే ఆ వెయ్యి రూపాయల్లో వంద రూపాయలు యెహోవా సొమ్ము, అది దేవుని సొమ్ము. దశమ భాగం అన్నటువంటిది ఏమండి, విశ్వాసకి పాస్టర్కు సంబంధించింది కాదు. దశమ భాగం అన్నటువంటిది విశ్వాసకి, క్రైస్తవునికి, పాస్టర్కు సంబంధించింది కానే కాదు. దేవుడు అది పాస్టర్ సొమ్ము అండంలా, దశమ భాగము పాస్టర్ సొమ్ము అండంలా, దశమ భాగము మందిరపు సొమ్ము అండంలా, దశమ భాగము ఎవరి సొమ్ము అంటున్నాడు? యెహోవా సొమ్ము అంటున్నాడు. పాత నిబంధనలో యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయనను శోధించేదానికి, అంటే ఈ కాంటెక్స్ట్లోనే దశమ భాగాల గురించి అన్నమాట, శోధించేదానికి వచ్చేసి కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? కైసరుకు పన్ను చెల్లించచ్చా? ట్యాక్స్. మీకు ఒక విషయం తెలుసా, మనం ఏమి కొన్నా కూడా మనం తెలియకుండానే గవర్నమెంట్కు ట్యాక్స్ కడుతున్నాం. మనకు వచ్చే జీతంలో ఒక పక్క దేవుంది ఉంది, ఇంకో పక్క గవర్నమెంట్ది కూడా ఉంది. తెలుసా మీకు? మీకు తెలియకుండానే మీరు కడుతుంటారు. ఒక చిన్నది ఓ చిన్న వస్తువు తీసుకున్నా కూడా ప్లస్ ట్యాక్స్ అనేస్తారు, తెలుసా మీకు? ప్లస్ ట్యాక్స్, ప్లస్ ట్యాక్స్ ఏది కొన్నా విత్ ఇంక్లూడింగ్ ట్యాక్సెస్, ట్యాక్స్ అని ఉంటుంది అనమాట. అంటే దానిలోనే ట్యాక్స్ కూడా ఉంటుంది. అంటే మనం కొనే ప్రతి వస్తువులో ఆల్రెడీ వస్తువుకు ఇచ్చే డబ్బులు ఇస్తున్నాం, ప్లస్ గవర్నమెంట్ అని గవర్నమెంట్కు చెల్లిస్తున్నాం, మనం గవర్నమెంట్కు ట్యాక్స్ చెల్లిస్తున్నాం. అంటే మనకు వచ్చే జీతంలో, మనకు వచ్చే కూలీలో, మనకు వచ్చే ఇన్కంలో దేవునిది ఉంది, ఇంకో పక్క గవర్నమెంట్ది ఉంది, మనది కూడా ఉంది. గవర్నమెంట్ వాళ్ళేమో మొత్తానికి మొత్తం వాళ్ళు ఇండైరెక్ట్గా పరోక్షంగా పిండేసుకుంటారు. వాళ్ళు ట్యాక్స్ రూపంలో మొత్తం అంతా కూడా లాగేసుకుంటారు, మీకు తెలియకుండానే, మనకు తెలియకుండానే లాగేసుకుంటారు. ఇక కొంతమంది కొంచెం ఇన్కమ్ ఎక్కువైపోయినటువంటి వారు సంవత్సరానికి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు కదా, అది కట్టాలి. అంటే మన జీతం వచ్చే దాంట్లో గవర్నమెంట్ సొమ్ము అనేది ఉంది. ఆ టైంలో ప్రభు ఏమన్నా తెలుసా, కైసరువి కైసరుకి ఇచ్చేసేయి, దేవునివి దేవునికి ఇవ్వండి. అంటే మనకు వచ్చే జీతంలో, మనకు వచ్చే ఇన్కంలో, మన చేతులు కష్టపడ్డా కూడా, మనం సంపాదించినా కూడా అందులో దేవుని ఉన్నాయి. క్రొత్త నిబంధనలో ప్రభు చెప్పినటువంటి మాట, కైసరివి కైసరుకు, దేవునివి దేవునివి ఎంత? పాత నిబంధనలో వాక్యం ఉంది, దశమ భాగము యెహోవా సొమ్ము అని.
మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మరొక భాగం చూపించాను. అక్కడ శాస్త్రులు పరిశీలతో మాట్లాడుతానంటారు, మీరు దశంభాగాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఉప్పులో కారం పొడిలో అన్నిట్లో దశంభాగం తీసి ఇచ్చేస్తున్నారంట. ఇప్పుడంటే మనం డబ్బులు ఇస్తామండి, ఆ కాలంలో వడ్లు దొరికితే బియ్యం దొరికితే బియ్యంలో తీస్తారు, కారం పొడి దొరికితే కారం పొడి తీస్తారు, పంట ఏది వచ్చినా కూడా దానిలో దశంభాగం తీస్తారన్నమాట. అలా వారు సోపులో జీలకర్రలో అన్నిటిలో దశంభాగం తీస్తూ ఉన్నారు. పర్వాలేదు, వాటిని మానక న్యాయము కనికరమును కూడా చేయండి అంటాడన్నమాట. అవి లెక్కకు రాలేదు అనలేదు ప్రభు, కృత నిబంధనలు అది వర్తించలేదు, అది ఏం మీరు పాటించాల్సిన అవసరం లేదు అన్న ప్రభు. ఒకవేళ నిజంగా దశమ భాగం అన్నటువంటిది ప్రాముఖ్యము కాకుంటే ఈ రెండు సందర్భాల్లో ఆయన మాట్లాడిండాల్సిందే. ఏ దశమ గురించి ఏం పెద్ద పట్టించుకోదండి, అదంతా ఓల్డ్ టెస్టిమెంటు అని చెప్పిండేవాడు. కానీ ఏమన్నాడు? దేవునివి దేవునికి ఇవ్వండి అన్నాడు ఆయన. మరొక చెడు అన్నాడు, అది మానద్దు, అది మానద్దు, దశమ భాగం ఇచ్చేది మానద్దు అన్నాడు. సో గనుక పాత నిబంధనలో ఉంది, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నోట కూడా ఆ మాట విడుదలైంది కదా. పాత నిబంధనలో ఉంది, సువార్తలో ఉంది, పత్రికలో చూస్తే పత్రికలో కూడా ఉంది. హెబ్రీయులకు వ్రాయబడినటువంటి పత్రికలో పౌలు గారు చాలా స్పష్టంగా రాస్తారు. పత్రికలో పత్రికలో కూడా దశమ భాగము గురించి వ్రాయబడి ఉన్నది. ఎవరో ఒక ఆయన యూట్యూబ్లో ఎప్పుడో నేను షార్ట్ ఎప్పుడో చూశాను అనమాట. దానిలో ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు, కొత్త నిబంధనలో కొత్త నిబంధనలో దశమ భాగం గురించి ఎవరైనా ఎవరైనా ఉందని రుజువు చేస్తే ఆయన సేవ మానేస్తాడంట. సేవ మానేస్తాడంట ఆయన బోధించడం మానేస్తాడంట. నా కోపం వచ్చి మెసేజ్ పెడదాం అనుకున్నా, ఇగో చూడు ఈ యొక్క వాక్యం అని. ఇవన్నీ వెరీ బాగలోలండి అంత అలా అంటారు కానీ చేయరు వాళ్ళేమి. చూద్దామా హెబ్రీయులకు రాయబడిన పత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము హెబ్రీయులకు వ్రాయబడినటువంటి పత్రిక ఇది క్రొత్త నిబంధనలో ఉన్నది, క్రొత్త నిబంధనలో ఉన్నది. నాలుగో వచనం నుంచి చదువుదాం. ఇతడెంత ఘనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదియవ వంతు ఇచ్చెను. హల్లెలూయా. అబ్రహాము తర్వాత చాలా వందల సంవత్సరాలకు ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రానికంటే చాలా వందల సంవత్సరాల ముందే అబ్రహాము అబ్రహాముకు ఏ ధర్మశాస్త్రం లేదు. అబ్రహాము అప్పుడే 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 అన్నిటి శ్రేష్టమైన వస్తువులలో పదివ వంతు ఇచ్చెను. మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదివ వంతును పుచ్చుకుంటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. కానీ వారితో సంబంధించిన వంశావళి లేనివాడే మెల్కీసెదెకు అబ్రహాము వద్ద పదివ వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వారిని ఆశీర్వదించెను. తక్కువ వాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదింపబడిన మాట కేవలం నిరాక్షేపమై ఉన్నది. మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు పది వంతులు పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొను చున్నాడు. జీవించువాడంటే ఎవరు? ఎవరి గురించి వ్రాయబడింది? యేసు ప్రభు గురించి వ్రాయబడింది. యేసు ప్రభు గురించి వ్రాయ పుచ్చుకొనుచున్నాడు, దశమ భాగమును పుచ్చుకొనుచున్నాడు. సో టైతింగ్ అన్నటువంటిది యేసయ్యకు మనకు సంబంధించినటువంటి విషయం. అలాగని మనం యేసయ్యకి ఎక్కడి ఇవ్వాలా? పైకి పంపించామా? ఎక్కడి ఇవ్వాలా యేసయ్యకి అంటే? అందుకే మలాఖీ గ్రంథంలో వ్రాయబడింది, నా మందిరపు నిధి, నా మందిరపు నిధి. నేను ఎప్పుడు చెప్తుంటాను, మనం తీసుకునే నిర్ణయాలు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు. ఈ నిర్ణయాలు నీ జీవితాన్ని పరలోకమయమైనా చేస్తాయి, లేకపోతే నరకప్రాయంగా చేస్తాయి. మూడు నిర్ణయాలు. మొట్టమొదటిది, యేసు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించి దానికి సాక్ష్యంగా బాప్తిస్మం తీసుకోవడం. యేసుక్రీస్తు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించడం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డెసిషన్, చాలా చాలా కీలకమైనటువంటి నిర్ణయం. రెండవది, ఏ మందిరంలో నేను నాటబడాలి? ఏ మందిరంలో నాటబడాలి? మొత్తం అంటే మొత్తం మొత్తం అక్కడే ఉంటుంది. నీ జీవితానికి సంబంధించింది మొత్తం అక్కడే ఉంటుంది. నీకు రావాల్సిన సహాయం మొత్తం అక్కడే ఉంటుంది. ఏ మందిరంలో నేను నాటబడాలి? ఏ మందిరంలో నేను నాటబడాలి? Very very important. రెండవ నిర్ణయం. మూడవ నిర్ణయం, వివాహం కానటువంటి వారు, వివాహం అయినటువంటి వారు కాదు, వివాహం కానటువంటి వారు, వివాహమైనటువంటి వారు మీరు ఏం చేయలేరు, ఇంకా ఉపవాస ప్రార్థన చేసుకోవడం తప్ప ఏం చేయలేరు. మీ వివాహ విషయంలో మీరు తీసుకునే నిర్ణయం. ఈ మూడు నిర్ణయాలు నీ జీవితాన్ని మొత్తము ప్రభావితం చేసేదానికి శక్తి కలిగినటువంటి నిర్ణయాలు. ఈ మూడు నిర్ణయాలు చాలా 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 జాగ్రత్తగా తీసుకోవాలి. సో కనుక ఇప్పుడు ఏమంటున్నాడు ప్రభు, నా మందిరపు నిధిలోనికి మీరు తీసుకొని రండి, తీసుకొని వచ్చి నన్ను శోధించండి అంటున్నాడు. శోధించండి అంటే ఏం చేస్తాడంట? When you bring tithes into the temple of God, ఏ మందిరంలో దేవుడు నిన్ను నాటాడో, ఏ మందిరంలో దేవుడు నిన్ను నాటాడో, ఏ పొలంలో దేవుడు నిన్ను నాటాడో ఆ పొలములోనికి నీవు నీ దశమ భాగమును తీసుకుని రావాలంట. ఆ దశమ భాగమును తీసుకుని వస్తే అది ఆయనకిచ్చినట్లే అంట, ఆయనకిచ్చినట్లే. ఇప్పుడు దశమ భాగము నాదన్నాడు. ఇప్పుడు ఆయన సొమ్మును మనం వాడుకుంటే మనల్ని ఏమంటున్నాడంటే, నా నా దగ్గర మీరు దొంగతనం చేస్తున్నారు అంటున్నాడు. సో కనుక ఆయన సొమ్ము మనము ఆయనకి ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అంటే, ఏ మందిరంలో మనల్ని నాటమన్నాడు, ఏ మందిరంలో మనము నాటబడ్డామో ఆ మందిరంలో మనము దశమ భాగమును ఇవ్వాలి. ఇచ్చినప్పుడు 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 ఏమంటారు? దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దశమ భాగం ఏం చేస్తుందంట? ఆకాశపు ఆకాశంలో కొన్ని వాకిళ్ళు ఉన్నాయి తెలుసా? ఈ మధ్య శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు ఏమిటంటే తెలుసా? భూమి మీద సముద్రం ఎలా ఉందో అలా ఆకాశంలో ఓ ప్రాంతంలో విస్తారమైనటువంటి నీరు ఉందంట. విస్తారమైనటువంటి నీరు. మీకు గుర్తుందా? నోవహు టైంలో నోవహు టైంలో పైనుంచి మాత్రం పైన తూములు తూములు మామూలుగా మేఘాల నుంచి వచ్చింది కాదు. సి మేఘాల నుంచి వచ్చే వర్షం వేరండి. సముద్రంలో ఉన్నటువంటి నీరు ఆవిరైపోయి వాటిని మేఘాలు తీసుకొని వచ్చి భూమి మీద కురిపిస్తాయి అన్నమాట. ఆ వర్షం వేరు కాదు కాదు, ఆకాశపు తూములు విప్పబడ్డాయంట. సేమ్ వర్డ్ మలాకి గ్రంథంలో వ్రాయబడిన మాట, ఆది కాండంలో నోవహు టైంలో వ్రాయబడినటువంటి మాట సేమ్ మాట అన్నమాట. ఆకాశపు తూములు, గేట్లు తెరవబడ్డాయంట. గేట్లు తెరవబడ్డాయి, గేట్లు తెరవబడ్డాయి, గేట్లు తెరవబడ్డాయి. భూమి మొత్తం నీళ్ళే. సేమ్ అదే పదం ఇక్కడ వాడాడు. ఎప్పుడు తెరుస్తాడంట ఆకాశపు వాకిళ్ళు? దశమ భాగము ఆయన మందిరములో పడ్డప్పుడు, ఆయన మందిరంలో పడ్డప్పుడు, ఆయన మందిరపు నిధిలోనికి వచ్చినప్పుడు, ఆయన మందిరపు అకౌంట్లోనికి వచ్చినప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడంట? It always attracts God to do something on your behalf. నీ పక్షంగా దేవుడు స్పందిస్తాడు, ఊరిక ఉండడు. ఏమంటున్నాడు? నాకు పరీక్ష పెట్టండి అంటున్నాడు ఆయన. ఎక్కడ కూడా అడగలేదు దేవుడు. నన్ను శోధించండి, నేను చేస్తానో లేదో చూడండి అని ఎక్కడే చెప్పలేదు. ఈ ఒక్క సందర్భంలో చెప్తున్నాడు దశభాగాల విషయంలో. నా మందిరపు నిధిలోనికి తీసుకుని వచ్చి నన్ను శోధించండి, నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్ట జాలనంత విస్తారముగా దీవెనను నేను కుమ్మరిస్తాను అంటున్నాడు. దేవుని మాట, నేను చెప్తున్నటువంటి మాట కాదు. మన మందిరానికి ఏదో అవసరమై నేను చెప్పడం లేదు, నాకేదో అక్కరై నేను చెప్పడం లేదు, మందిరానికి ఏదో అవసరం ఉండి నేను చెప్పడం లేదు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మందిరం యొక్క అవసరత, నా యొక్క అవసరతలు అన్నీ కూడా దేవుడు తీరుస్తున్నాడు. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. విస్తారమైనటువంటి దీవెనను ఆయన కుమ్మరిస్తున్నాడు అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దశమ భాగము ఇవ్వని వారి విషయం గురించి ఆలోచిస్తే ఆకాశపు వాక్యంలు మూసివేయబడ్డాయి.
ప్రభు ఏమంటున్నాడు తెలుసా మలకి గ్రంథంలో? మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అన్నాడు. వారు ఇదేంటి ప్రభు, మేము ప్రతి ఆదివారం చర్చికి వస్తాం, నిన్నే నమ్ముకున్నాం, మేమేం విగ్రహారాధన చేయడం లేదు, నిన్నే ఆరాధిస్తున్నాం, నిన్నే పూజిస్తున్నాం, నీ ధర్మశాస్త్రాన్నే పాటిస్తున్నాం అని అంటే అన్నిట్లో బాగున్నారు కానీ దీనిలో బాగలేరు కదా మీరు. ఏంటంటే నా యొద్ద మీ పితరులు దొంగిలించారు, మీరు దొంగిలించారన్నారు. ఏంటి ప్రభు అంత మాట అన్నావు, మేము దొంగలమా, మేమన్నా మీ పిల్లలం కదా, మేము అబ్రహాం సంతానం కదా అంటే, దేవుని దగ్గర మనిషి దొంగిలించదగునా? మీరు దశమ భాగంలో మీరు దొంగిలించుతూనే ఉన్నారు అని అన్నాడు దేవుడు. ఆ పాయింట్లో సరి చేసుకోకుండా ఎన్ని ఉపవాస ప్రార్థన చేస్తే ఏం లాభం చెప్పండి? ఎవరైనా ఆర్థికపరమైనటువంటి సంక్షోభంలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు వారు నన్ను అడిగితే వారికి కొంచెం బాధ అయినా నొప్పి అయినా కూడా వారిని అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే, విశ్వాసులైతే మీరు దేవునికి దశంభాగం ఇస్తారా లేదా? దశంభాగం లేదు, అటువంటి అలవాటు లేదంటే నో యూజ్, నో యూజ్. ఫైనాన్షియల్గా మనం ప్రాస్పర్ కావాలంటే ద్వారాలు తెరవబడాలి. ఒక డోర్ తెరవబడితే ఏమవుతుందండి? ఇప్పుడు ఈ మందిరం డోర్ ఉంది, సాయంకాలం వరకు మూసేసి ఉన్నాము. మూసేసి ఉంటే లోపల వాళ్ళు బయట బయటికి వెళ్ళలేరు, బయట వాళ్ళు లోపలికి వెళ్ళారు. ఎప్పుడైతే ద్వారం తెరవబడిందో అప్పుడు బయట నుంచి లోపలికి వచ్చేదానికి, అంటే ఒక స్థలం నుంచి మరొక స్థలంలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆకాశపు వాకిళ్ళు అనేవి ఉన్నాయి, విండోస్ ఆఫ్ హెవెన్స్ అనేవి ఉన్నాయి, అవి క్లోజ్లో ఉన్నాయి, అవి తెరవబడతాయి. అవి తెరవబడ్డాయి అంటే లోపల ఉన్నవి కాస్త బయటకు వస్తాయని అర్థం. కాబట్టి ఎవరెవరు దేవునికి దశంభాగాలు ఇస్తారో వారి పక్షంగా దేవుడు ఆకాశపు వాకిళ్ళను తెరచి పెట్టాడు, తెరుస్తాడు. ఇది only this is the blessing, this is the only blessing for the tithers. దశంభాగం ఇచ్చే వారికి మాత్రమే ఈ ఆశీర్వాదం, పట్టజాలనంత ఆశీర్వాదం. ఆల్ those people దేవునికి దశంభాగం ఇచ్చేవారు, ఇక్కడ ఉన్నటువంటి వారు, లైవ్లో వీక్షించేవారు, కొంతమంది అసలు ఒకటో తారీఖున ఇచ్చేస్తారండి. వారందరికీ నేను చెప్తున్నాను, దశంభాగాలు ఇచ్చేవారికి అందరికీ చెప్తున్నాను, ఈ వాక్య ప్రకారం ఈ వాక్య ప్రకారం ఈ వాక్య ప్రకారం ఆకాశపు వాక్యలను దేవుడు మీ పక్షముగా ఆయన తెరచి ఉన్నాడు. హల్లెలూయా. పట్టజాలంత విస్తారమైన దీవెనను నేను పొందుకొనబోతున్నాను అని మీరు మాట్లాడడం మీరు మొదలు పెట్టండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుని స్తుతించడం మొదలు పెట్టండి. ధైర్యంగా ఉండండి. వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. భూమి ఆకాశాలు గతించిపోతాయేమో కానీ ఈ వాక్యము ఏమండి నెరవేరకుండా తప్పిపోయే క్వశ్చనే లేదు. ఈ వాక్యం నిరర్థకం కాదు. సో ఈ వాక్యాన్ని క్లెయిమ్ చేసుకొని, క్లెయిమ్ చేసి దేవునితో మాట్లాడండి. Lord, I'm a tither, oh God. దేవా, నేను దశభాగం ఇచ్చి నిన్ను గౌరవిస్తున్నానయ్యా, నీ సొమ్ము నేను నీకు రిటర్న్ చేస్తున్నాను ప్రతి మాసము, ప్రతి సంవత్సరం కూడా. కనుక నీ వాగ్దానం చేసావు కదా, పట్టజాలంత విస్తారమైన దీవెనను కుమ్మరిస్తానన్నావు, ఆకాశపు వాక్యలు నా జీవితంలో తెరవబడును గాక.
వాడండి విశ్వాసాన్ని, వాడండి, వాడండి, వాడండి. మీ అకౌంట్లో ఎంత డబ్బులు ఉందో మొత్తం కుమ్మరించబడుతుంది అన్నమాట. Glory to God, hallelujah. I feel very bad, I feel very sad for those people who doesn't tithe. మొన్న ఎప్పుడో I think last year అనుకో, ఒక సంవత్సరం క్రితం ఏమో ఒక చిన్న షార్ట్ చూశాను. ఆ షార్ట్లో ఆ టైటిల్ చూసి చూశాను అనమాట. షార్ట్లో మీకు అందరికీ తెలిసి ఉంటుంది, అప్పుడు బెంగళూరులో ఉన్నాడు, ఇప్పుడు ఆయన వేరే ఒక దీవి కొనుక్కొని దీవికి వెళ్ళిపోయాడు, వేరే దీవికి వెళ్ళిపోయాడు అనమాట. నిత్యానంద్ అని చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, నిత్యానందం అని, నిత్యానంద్ అని ఆయన చెప్పాడు. నాకు అనిపించింది, మా పాస్టర్లందరికంటే, దైవ సేవకులకందరికంటే నువ్వు చాలా మేలు కదప్ప అనుకున్నా నేను. ఆయన ఏమన్నాడు తెలుసా? ఒక రీసెర్చ్ ఆయన చెప్తున్నాడు, ఒక రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసి గమనిస్తే ఈ క్రిస్టియన్స్ ఎస్పెషల్లీ ఎందుకు అమెరికా దేశం ఇంతగా ఇంతగా వర్ధిల్లుతుంది ఇంతగా అంటే, ఈ క్రిస్టియన్స్ ఉన్నారు చూసారా, వాళ్ళు ఆ క్యానట్ టైత్ అనలే, టిత్ టిత్ అంటాడు అనమాట. టిత్ ఇస్తారంటే వారి ఇన్కమ్లో దశంభాగము దేవునికి ఇస్తారు, దాని వలన వారు ఆర్థికంగా వర్ధిల్లుతున్నారని పరిశోధనలో రుజువైంది అన్నాడు. పరిశోధనలో రుజువైందంట, సైంటిఫిక్గా కూడా రుజువైందంట. ఎవరైతే దశంభాగాలు దేవునికి క్రమముగా చెల్లిస్తుంటారో వారు ఆర్థికంగా వర్ధిల్లుతారని పరిశోధనలు కూడా రుజువు అయిపోయిందన్నమాట.